ఈ వీడియో మరి ముఖ్యంగా janasena కార్యకర్తలకి, janasena నాయకులకి, ఎవరైతే janasena party మీద నమ్మకం పెట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టి janasena party చుట్టూ తిరుగుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని అంకితం చేయదలుచుకున్నా. మరి ముఖ్యంగా కొవ్వూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే, కొవ్వూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీవీ రామారావు గారిని ఈరోజు janasena party suspend చేయడం జరిగింది. మొన్న జరిగిన సొసైటీ ఎంపికల్లో టీడీపీకి ఎక్కువ పదవులు వెళ్ళిపోయినాయి, అర్థమైందా? జనసేనకి పదవి లేకుండా అక్కడున్న పద్నాలుగు పదవులు టీడీపీ తీసుకుందని చెప్పి టీవీ రామారావు గారు ఆయన వర్గాన్ని తీసుకుని రోడ్డు మీదకి వచ్చి ఒక చిన్న ధర్నా చేశాడండి. అది పెద్ద ధర్నా కూడా కాదు, ఒక చిన్న ధర్నా. టీడీపీ పెత్తనం ఎక్కువైపోయింది, టీడీపీ వాళ్ళకి ఎక్కువ పదవులు ఇచ్చారు, పార్టీ కోసం కష్టపడి పని చేస్తే మాకు ఒక్క పదవి కూడా ఇవ్వలేదని చెప్పి టీవీ రామారావు గారు ఒక ధర్నా చేశాడు. బేసిక్గా ఎవరైనా తప్పు చేస్తే మనందరం పిలిచి బుజ్జగించి ఎడాబాకరా బాబు, ఈసారి కాకపోతే రేపు ఇంకోటి ఇస్తాను అని చెప్పి సజ్జ సర్ది అవుతారు, నచ్చ అవుతారు. సరే, నచ్చ చెప్పలా. పోనీ ఒకవేళ కూర్చోబెట్టి, ఒరే బాబు నువ్వు పార్టీ నమ్ముకొని ఉన్నావు, ఎంతో కష్టపడ్డావు, నాయకుల్ని కార్యకర్తలను పక్కన వదిలేసేయి, వాళ్ళ దారిన వాళ్ళు పోతారు, నీకు మటుకి ఒక కీలకమైన పదవి ఇస్తా, don't worry అని చెప్పి ఒక భరోసానిస్తారు ఎవరన్నా నాయకుడు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ గారు ఎటువంటి స్పందన లేకుండా ఆయన నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన పాపానికి హుటాహుటిన టీవీ రామారావు గారిని సస్పెండ్ చేశాడు. ఈరోజు టీవీ రామారావు గారు పార్టీ కోసం ఎంతో కష్టపడి ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చి ఆడ కూర్చొని బోరుని ఏడుస్తున్నాడు. టీవీ రామారావు గారిని చూసినాక నా కళ్ళ మీద నీళ్ళు వచ్చినాయి. అయితే టీవీ రామారావు టీవీ రామారావు గారి పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందంటే, మన విలేజ్లో లేదా మన ఇంటి దగ్గర చిన్న పిల్లకాయలకి మనం చాక్లెట్ కొనిపోతే, బిస్కెట్ ప్యాకెట్ కొనిపోతే, ఐస్ కొనిపోతే పెద్ద పెద్దగా ఏడుస్తారు కదా. ఈరోజు టీవీ రామారావు గారు ఒక ఒక న్యూస్ ఛానల్కి లైవ్లో ఇంటర్వ్యూ ఇస్తూ బోరుని ఏడుస్తున్నాడు. పాపం ఆయన పార్టీ కోసం ఎంతో కష్టపడి ఆయన సొంత డబ్బులు కూడా పార్టీ కార్యక్రమాలకి ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు పార్టీ ఇన్ఛార్జ్, ఒక నియోజకవర్గం ఇన్ఛార్జ్కే పార్టీలో గతి లేదంటే ఇక నాయకుడికి కార్యకర్తకి ఏం గతి ఉంటుంది? అసలు భరోసా ఉంటుందా? ఇంకా ఇప్పుడు కూడా janasena కార్యకర్తల నాయకులకి నేను ఒకటే చెబుతున్నా, మీరు పార్టీ కోసం రాత్రి మొగలు కష్టపడండి, కానీ పార్టీ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు. మరి ముఖ్యంగా చెబుతున్నా, ఆ janasena party కోసం మటుకి మీరు సమయాన్ని కూడా వేస్ట్ చేసుకోబాకండి. మీరు ఎంత టైం ఆ janasena party కేటాయిస్తారో అంత తొందరగా అదే టైంలో మిమ్మల్ని పార్టీ నుంచి బయటకు కూడా నెడతారు. ఈరోజు ఒక ఇన్ఛార్జిని నడి రోడ్డు మీద కూర్చోబెట్టారంటే కార్యకర్త నాయకుడు పెద్ద సమస్య, మెడబెట్టి బయటికి నెడతారు.
ఈరోజు టీవీ రామారావు గారు గొంతు నుంచి ఒక మాట వచ్చింది, మాకు పదవులు ఇవ్వలేదని. ఏరా పదవులు అడుగుతావా అని చెప్పి ఏకంగా జనసేన అధ్యక్షుడు పవన్ గారు టీవీ రామారావు గారు గొంతు పట్టుకున్నాడు. ఇదే ఇదే రాజకీయం, ప్రజాస్వామ్యంలో చేసే రాజకీయాలు ఇవే. పదవి అడిగాడు, పార్టీ కోసం కష్టపడ్డాడు, ఎంతో డబ్బులు పార్టీ కార్యక్రమాలు ఖర్చు పెట్టాడు. పదవి అడిగితే తప్పే ఉంది. అది టీవీ రామారావు గారు అడగడం కాదండి, మీరు బాగా ఆలోచించండి. టీవీ రామారావు గారి వెనకున్న వర్గం ఏది, టీవీ రామారావు గారి వర్గం టీవీ రామారావు గారిని రెచ్చగొట్టి ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు టీవీ రామారావు గారు ఏమంటున్నారు, నా కార్యాచరణ ప్రకటిస్తా, నాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా పార్టీ సడన్గా సస్పెండ్ చేసింది. అసలు ఎందుకు సస్పెండ్ చేసింది? నేను పార్టీ కోసం ఏమన్నా, పార్టీలో ఏమైనా తప్పు చేశానా? పార్టీ సిద్ధాంతాలు ఏమైనా పాటించకపోతే పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. పోనీ నేను ఏమన్నా పార్టీకి ఇబ్బందికరంగా ఏదైనా మాట్లాడానా? పార్టీకి వ్యతిరేకంగా వేరే కార్యక్రమంలో పాల్గొన్నానా? ఎటువంటి తప్పు చేయకుండా పార్టీ నన్ను సస్పెండ్ చేసింది కాబట్టి నా వర్గాన్ని తీసుకొని త్వరలో నా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పి టీవీ రామారావు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక మనకు అర్థమైపోయింది, కొవ్వూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీవీ రామారావు గారు హండ్రెడ్ పర్సెంట్ రేపు కానీ ఎల్లుండి కానీ, అంటే జగన్ గారు బెంగళూరు నుంచి వచ్చిన వెంటనే టీవీ రామారావు గారు ఆయన మెల్లో వైసీపీ కండ ఒక పడబోతుంది. అర్థమైందా? రీసెంట్గా టీడీపీలో ఎవరైతే చంద్రబాబు గారికి చెప్పారు, సార్ మన మీద జనాల్లో బాగా వ్యతిరేకత వస్తుంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మనం ఓడిస్తారని చెప్పి ఒక ఎమ్మెల్యే చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు పూర్తిగా ఆ ఎమ్మెల్యేని పక్కన నెట్టేశాడు. ఈరోజు సేమ్ టీవీ సుబ్బరామ టీవీ రామారావు గారు కూడా అదే గతి పెట్టింది. రామారావు గారు పార్టీని నమ్ముకొని సొంత పార్టీలాగా ఆయన భుజాలు మోసుకొని భుజాలు మో ఒక రెండు భుజాలు వేసుకుని ముందుకు నడిపించాడు. ఈరోజు పవన్ గారు టీవీ రామారావు గారు రెండు భుజాలు కత్తితో ఎరగొట్టాడు. ఇంకా తెగ్గొట్టాడు అనుకోండి మీ భాషలో, నా లాంగ్వేజ్లో నేను ఎరగొట్టాడు నిన్న, మీ భాషలో తెగ్గొట్టాడు. ఏదేమన్నా సరే జనసేన పా కార్యకర్తలు, జనసేన నాయకులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు పొత్తులో ఉన్నారు, మీరు ఒక పవన్ గారి కోసం పని చేస్తున్నప్పుడు పవన్ గారు పూర్తి స్థాయిలో టీడీపీతో పొత్తు లేకుండా ఉన్నప్పుడు మీరు రాత్రింబగళ్ళు జనసేన పార్టీ కోసం పని చేయండి. రాత్రింబగళ్ళు జనసేన పార్టీ కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టండి. ఆ రోజు నేను కూడా చెప్తాను, మీరు పొత్తు కానీ లేకపోతే జనసేన పార్టీ కోసం అవసరమైతే మీ ప్రాణాలు కూడా ఇవ్వండి. ఎందుకంటే మనం వద్దురా ఇవ్వద్దురా అని కూడా మీరు ప్రాణాలు ఇస్తారు. ఎందుకంటే జగన్ గారు పవన్ గారి టీము ఆ విధంగా పనిచేస్తుంది ఇప్పుడు ప్రజెంట్. కానీ పవన్ గారి టీంకి అర్థం కావట్లా.
రాత్రి మగలు మీరు కష్టపడి పవన్ గారి కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన ఒక హోదాలో కూర్చోబెట్టాలని చెప్పి. కానీ ఆయన మటుకి ఒకటే నిర్ణయం, ఆయన టార్గెట్ ఒకటే, పదిహేను సంవత్సరాలు బాబు గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలి. పదిహేను సంవత్సరాలు. ఈ పదిహేను సంవత్సరాలు పూర్తిగా మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ లేకుండా అంతం చేయాలి. ఆయన పెట్టుకున్న టార్గెట్ మన రాష్ట్రంలో పదిహేను సంవత్సరాలు చంద్రబాబు గారు సీఎం కుర్చీలో కూర్చోవాలి. నేను ఒకటే స్ట్రైట్గా అడుగుతున్నా జనసేన కార్యకర్తల్ని, జనసేన నాయకుల్ని, పవన్ గారు పార్టీ స్థాపించినప్పుడు ఆయన ఒక సీఎం కుర్చీలో కూర్చోవడానికి పార్టీ స్థాపించాడా, లేదా ఒక పార్టీని సపోర్ట్ చేసుకుంటూ మరో పార్టీని అధికారంలో సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి పార్టీ స్థాపించాడా? బాగా ఆలోచించండి. ఈరోజు పవన్ గారు పార్టీ స్థాపించేందుకు పేద ప్రజల జీవితాలు వెలుగులు నింపుతా అని చెప్పి ఆయన పార్టీ స్థాపించాడు. కానీ ఆయన చేస్తుంది ఏంది? టీడీపీ పార్టీని అధికారంలో కూర్చోబెట్టాడు. అలాంటప్పుడు పార్టీ పెట్టడం అవసరమా? మన రాష్ట్రంలో పవన్ గారి కంటే వంద రెట్లు పక్క రాష్ట్రంలో ఉన్న హీరో విజయ్ గారు బెటరు. హీరో విజయ్ గారు బెటరు. ఎవరి సపోర్ట్ లేకుండా కేంద్రంలో ఉన్న బీజేపీని కూడా ఎదిరిస్తున్నాడు. రాష్ట్రంలో ఉన్న సీఎం స్టాలిన్ గారు కూడా ఎదిరిస్తున్నాడు. ఆ పవరు, ఆ సత్తా పవన్ గారి దగ్గర ఏది, ఎటు వెళ్ళిపోయింది? ఆలోచించండి. పవన్ గారు ముందు ఏది హీరో విజయ్ గారి కంటే ముందు పార్టీ స్థాపించాడుగా. హీరో విజయ్ కంటే పవన్ గారికి విపరీతంగా క్రేజ్ ఉందిగా. ఆయన ఎక్కడికి వచ్చినా పవన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తారుగా. ఈరోజు పవన్ గారు వాయిస్ మన రాష్ట్రంలో ఎందుకు వినిపించట్లేదు? ఎందుకు పవన్ గారు మౌనంగా ఉంటున్నాడు? రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు, అవినీతి, అక్రమాలు జరుగుతున్నా కూడా చూస్తూ మౌనంగా ఉన్నాడు. అలాంటప్పుడు రాజకీయాలు అవసరమా? చక్కగా పార్టీని మూసేసి హైదరాబాద్ వెళ్ళిపోయి ఆ దిల్ రాజు గారితో, అల్లు అరవింద్ గారితో, వాళ్ళతో వీళ్ళతోటి, సురేష్ గారితో, ఎవరో ఒకరితోటి మంచిగా సినిమాలు చేసుకోవచ్చు కదా. మీకు వందల కోట్లు ఖర్చు పెట్టి మీ సినిమాలు నిర్మాతలు ముందుకు వస్తున్నారు కదా, వాళ్ళతో వెళ్ళిపోయి హ్యాపీగా మీ జీవితాన్ని మొదలు పెట్టుకోండి సార్. ఎందుకంటే ఇక్కడ ఉండి మీ రాష్ట్రంలో ఎంతోమంది కార్యకర్తలని, నాయకుల్ని వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు బాగానే ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నారు మీరు, మీరు బాగానే ఉన్నారు. మీ కింద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? మిమ్మల్ని నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు నడి రోడ్డు మీద చెప్పుకూడు తింటున్నారు. ఏదేమైనా సరే జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలకు, నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, మీరు పార్టీ కోసం కష్టపడండి, తప్పులేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద కానీ కించపరిచినట్టుగా మాట్లాడడం, ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద దాడులు కానీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ దానికి వడ్డీతో సహా రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ మీకు చెల్లిస్తుంది, దాంట్లో డౌటే లేదు. రేపటి రోజున మీ ఇంటి మీదకి వచ్చో మీ మీద కేసులు పెట్టు మిమ్మల్ని బలవంతంగా నడి రోడ్డు మీద కీడ్చినా సరే పవన్ గారు మీ పక్క వచ్చి వాయిస్ వినిపించడు. పవన్ గారు రాడు, పవన్ గారు రారు నాకు తెలుసు. పవన్ గారు ఎక్కడో దూరంగా వెళ్ళిపోతాడు, స్పెషల్ ఫ్లైట్ తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడు. ఇక్కడ ఉన్న కార్యకర్తల నాయకులు హండ్రెడ్ పర్సెంట్ బలైపోతారు. ఈరోజు టీవీ రామారావు గారికి ఏ గతి అయితే పట్టిందో రేపటి రోజున జనసేన కార్యకర్తలకి, జనసేన నాయకులకి ఇదే గతి పట్టిద్ది. చాలా జాగ్రత్తగా ఉండండి జనసేన కార్యకర్తలకి. మన వీడియో ద్వారా ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా, మరి ముఖ్యంగా చెబుతున్నా, మీ జేబులోంచి ఒక్క రూపాయి కూడా డబ్బులు ఖర్చు పెట్టద్దు. Thank you.